Chandrababu తో ఎన్నికల వ్యూహకర్త Prashant Kishor భేటీ ముగిసింది. దానికి సంబంధించి మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. ఈరోజు ప్రత్యేక విమానంలో గన్నవరం చేరుకున్న Prashant Kishor, లోకేష్ ఇద్దరూ కలిసి Chandrababu నివాసానికి చేరుకున్నారు. అక్కడ ఆల్రెడీ ఎన్నికల వ్యూహకర్తగా పనిచేస్తున్నటువంటి రాబిన్ శర్మ ఇప్పుడు Prashant Kishor నెక్స్ట్ జరగబోయే ఎన్నికలకి వ్యూహకర్తగా పనిచేయబోతున్నారు. దీనికి సంబంధించి వాళ్ళ Chandrababu నివాసంలో భేటీ అయ్యారు. సో ఈ భేటీలో ఏం మాట్లాడుకున్నారు, ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్లబోతున్నారు అనేది తెలియాల్సింది. సో ఓవరాల్ గా మూడు గంటలుగా ఈ సమావేశం కొనసాగింది. నారా లోకేష్ తో కలిసి Chandrababu నాయుడు నివాసానికి చేరుకున్నారు Prashant Kishor. గత ఎన్నికల్లో వైసీపీకి వ్యూహకర్తగా పనిచేశారు. ఇప్పుడు నెక్స్ట్ రాబోయే ఎన్నికలకి టీడీపీతో ఈయన ఒక వ్యూహంతో, ఒక స్ట్రాటజీతో ముందుకు వెళ్లే ఆలోచనలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. Chandrababu నాయుడుతో కలిసి మూడు గంటలుగా Chandrababu నాయుడుతో Prashant Kishor భేటీ ముగిసింది. సుదీర్ఘంగా చర్చించుకున్నారు. ఈ భేటీలో Chandrababu, లోకేష్ తో పాటు టీడీపీకి వ్యూహకర్తగా ఉన్నటువంటి రాబిన్ శర్మ, శంతన్ సింగ్ తో పాటు టీం సభ్యులు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే టీడీపీకి ఎన్నికల వ్యూహకర్తగా రాబిన్ శర్మ ఉండగా ఇప్పుడు Prashant Kishor భేటీ ఏపీ రాజకీయాల్లో ఆసక్తికరంగా మారింది. గత ఎన్నికల్లో అధికార వైసీపీకి వ్యూహకర్తగా పనిచేశారు Prashant Kishor. టీడీపీ అధినేత Chandrababu తో భేటీ కావడం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల వ్యూహకర్తగా పీకే ఎంతో పేరు గడించారు. రెండు వేల పద్నాలుగులో బీజేపీకి వ్యూహకర్తగా పనిచేసిన పీకే గత ఎన్నికల్లో ఏపీలో వైసీపీ గెలుపు కోసం పనిచేశారు. రైట్, మూడు గంటలుగా సుదీర్ఘంగా చర్చలు కొనసాగించారు Prashant Kishor Chandrababu నాయుడు తోటి. అసలు ఈ చర్చల్లో ఏం మాట్లాడాను అనే దానిపై రవిచంద్ అప్డేట్స్ అందిస్తారు. రవిచంద్,
అరుణ, దాదాపు మూడు గంటలుగా ఈ సమావేశం కొనసాగింది. కొద్దిసేపటి క్రితమే Prashant Kishor చర్చలు ముగించి నారా లోకేష్ కావచ్చు, Prashant Kishor ఇద్దరూ కలిసి ఏదైతే గన్నవరం ఎయిర్పోర్టుకు బయలుదేరి వెళ్లారు, అక్కడి నుంచి హైదరాబాద్ బయలుదేరి వెళ్తారు. దాదాపు మూడు గంటలుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంత సంచలనంగా చెప్పుకోవచ్చు. ఇది పీకే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా వ్యవహరిస్తున్నారు. ఏదైతే ఆయన స్ట్రాటజీస్ ద్వారానే రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ వైసీపీ గెలిచిందనేది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం బలంగా నమ్ముతూ ఉంటుంది. ఆయన స్ట్రాటజీస్ భారతదేశంలోనే అతి గొప్ప రాజకీయ వ్యూహకర్తగా Prashant Kishor పేరు ఉంది. భారతీయ జనతా పార్టీకి కూడా రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ కూడా ఆయన పనిచేశారు, పలు రాష్ట్రాల్లో కూడా పనిచేశారు. అటువంటి వ్యక్తి టీడీపీకి ఇప్పుడు పనిచేస్తున్నారనే వార్త రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. టీడీపీ అధినేత Chandrababu తో మూడు గంటల పాటు ఆయన సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా ముందుకు పోవాలి, గెలుపు గెలుపుకు సంబంధించిన సూత్రాలను ఆయన చంద్రబాబుకు చెప్పారని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే ఆయన గత రెండు నెలల నుంచి కూడా టీడీపీకి సంబంధించిన కీలక అంశాలకు సంబంధించి కూడా ఆయన స్ట్రాటజీస్ అయితే రూపొందిస్తూ ఉన్నారు. పలు అంశాల్లో సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నారు. ఒక పక్క రాబిన్ శర్మ ఆధ్వర్యంలోని షో టైం కన్సల్టెన్సీ టీడీపీకి మూడు సంవత్సరాల నుంచి తన స్ట్రాటజీస్ అన్ని కూడా పనిచేస్తుంది, చంద్రబాబుతో కలిసి పనిచేస్తుంది. ఈ నేపథ్యంలోనే Prashant Kishor కూడా ఆయన బీహార్ రాజకీయాలకే పరిమితమయ్యారు. కాకపోతే చంద్రబాబు అరెస్టు తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో Prashant Kishor నారా లోకేష్ కు టచ్ లోకి వచ్చారు. హైదరాబాద్ ఢిల్లీ వెళ్ళినప్పుడు లోకేష్ అతనితో టచ్ లోకి వచ్చి ప్రత్యేకంగా కలిసి మాట్లాడారు. ప్రస్తుతం బీజేపీ అనుసరిస్తున్న వైఖరికి నేను వ్యతిరేకంగా ఉన్నాను, కాబట్టి బీజేపీ ఈ అరెస్టు వెనక ఉన్నది, మీకు సహాయం చేస్తానని చెప్పి స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు Prashant Kishor టీడీపీకి పనిచేయడానికి అని చెప్పి టీడీపీలో అత్యంత విశ్వసనీయ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అప్పటి నుంచి కూడా కొన్ని విషయాల్లో, కొన్ని కీలక అంశాల్లో Prashant Kishor సహకరించారు టీడీపీకి. ఆయన ఐడియా ప్రకారం ముందుకు పోయిన పరిస్థితి ఉంది. ఒక పక్క ప్యారలల్ గా పోతున్నారు, ఒక పక్క Prashant Kishor పనిచేస్తూ ఉండగానే మరోవైపు రాబిన్ శర్మ కూడా, ఇద్దరు కూడా ప్యారలల్ గా టీడీపీ కోసం పనిచేస్తున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు కూడా చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ఇద్దరు కూడా ఏదైతే పీకే దగ్గరే కొంతకాలం రాబిన్ శర్మ పనిచేశారు. ఈ నేపథ్యంలో ఇద్దరికి క్లాష్ లేకుండా ఎవరి విధులు వారికి అప్పగించినట్టు కూడా మనకి అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. ఇప్పటికే ఆయన మూడు సంవత్సరాల నుంచి రాబిన్ శర్మ పనిచేస్తున్నారు. ఏదైతే గ్రామ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేసే విధంగా కూడా పలు స్ట్రాటజీలు అయితే రూపొందించారు. కొంతవరకు రాబిన్ శర్మ పనితీరుపై చంద్రబాబు కూడా చాలా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అదే సమయంలో ఇంకా దూకుడుగా ముందుకు వెళ్ళాలి, రెండు వేల ఇరవై నాలుగులో ప్రత్యర్థిపై పూర్తి స్థాయి ఆధిపత్యం చెలాయించాలని చంద్రబాబు భావిస్తున్నారు. ఇదే సందర్భంలో ఏదైతే పీకే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి టీడీపీకి సహకరించడానికి ముందుకు వచ్చారు. ఇవన్నీ పరిణామాలు కూడా ఆ టీడీపీకి కలిసి వచ్చే అంశాలుగా మనం చెప్పుకోవచ్చు. అందువల్లే మొత్తం కూడా చంద్రబాబు వెంటనే ఏదైతే ఆయన ఆయన సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు స్వీకరిస్తున్నారు. అవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్లో కూడా పెట్టారు. అందుకనే చంద్రబాబు కూడా ఏదైతే మొదట్లో కొంత జైలు నుంచి బయటకు వచ్చాక రెండు సార్లు ఇప్పటికి Prashant Kishor చంద్రబాబుని కలిశారు. అప్పటి నుంచి కూడా పీకే మీద కొంత చంద్రబాబుకి కూడా నమ్మకం ఏర్పడింది. ఇదే సందర్భంలో పీకే రోల్, పీకేకి సంబంధించిన అనుచరులు కావచ్చు, ఆయన మనుషులంతా కూడా అక్కడ వైసీపీకి స్ట్రాటజీగా పనిచేస్తున్న పరిస్థితి ఉంది.
రవిచంద్
ఇవన్నిటి నేపథ్యంలో కొంత చంద్రబాబు కూడా కొంత క్లారిటీ తీసుకున్నారు.
రవిచంద్
వారందరూ క్లారిటీ కావచ్చు, పీకే ఇచ్చిన సలహాలు సూచనలు స్వీకరిస్తూ ఆయన మీద నమ్మకం ఏర్పడిన తర్వాత పూర్తి స్థాయి రంగంలో దించారు. అరుణ,
రవిచంద్ మూడు గంటల పాటు సుదీర్ఘంగా జరిగిన ఈ సమావేశంలో ప్రధానంగా ఎటువంటి అంశాలు ప్రస్తావనకు వచ్చాయి?
ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల తాజా పరిణామాలన్నీ కూడా చర్చిస్తున్నారు. ఎందుకంటే ఇంకా ఎన్నికలు మూడు నెలలు మాత్రమే ఉంది. ఇక్కడ సీట్ల సర్దుబాటు ఒక మిత్రపక్షం కూడా ఉంది. ఏదైతే ఇక్కడ జనసేన టీడీపీకి మిత్రపక్షంగా ఉంది, మరోవైపు బీజేపీతో కూడా కలిసి వెళ్లాలనే ఆలోచన ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం గ్రౌండ్ ఏ విధంగా ఉంది, నియోజకవర్గాల వారీగా పార్టీ పరిస్థితి ఏంటి, క్యాండిడేచర్ ఏ విధంగా ఉంది, కుల సమీకరణాలు ఏ విధంగా ఉన్నాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇప్పుడు ఇప్పుడున్న అధికార పార్టీకి మొత్తం కూడా స్ట్రాటజీ అంతా కూడా పీకే వర్కౌట్ చేశారు. ఇదే నేపథ్యంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ భౌగోళిక పరిస్థితులు కావచ్చు, కుల సమీకరణాలు కావచ్చు, మొత్తం కూడా పీకేకి చాలా బాగా తెలుసు అని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే తన సలహాలు సూచనలతో కొంత ఆయనకు వర్క్ కూడా కొంత ఈజీగా ఉంటుంది. ఇవన్నీ కూడా నివేదికల రూపంలో చంద్రబాబుకి ఆయన ఇచ్చారు. ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, గ్రౌండ్ లో ఎలా ఉంది, ఏ విధంగా స్ట్రాటజీ అమలు చేయాలి. ఎందుకంటే చంద్రబాబు తన నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో సొంతగా ఇప్పుడు వరకు కూడా ఎన్నికలు చేసుకున్న పరిస్థితి ఉంది. కానీ రెండు వేల పంతొమ్మిది ఓటమి తర్వాత షో టైం కన్సల్టెన్సీని తన కన్సల్టెంట్ గా పెట్టుకున్నారు. అప్పటి నుంచి కూడా అది చేస్తుంది. ఇప్పుడు ఎన్నికల ముందు ఏదైతే పీకే కూడా లైన్లోకి వచ్చారు. పీకే ఆధ్వర్యంలో కూడా కొన్ని అంశాలు అతనికి బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. అంటే ఒక పక్క పార్టీ గ్రామ స్థాయిలో కావచ్చు, ఏదైతే కార్యక్రమాలు కొన్ని వినూత్నమైన కార్యక్రమాలు అన్ని కూడా చేస్తున్నారు. నాయకుల పనితీరును సమీక్షిస్తూ ఉంది షో టైం కన్సల్టెన్సీ. కానీ ఇతను మాత్రం సోషల్ మీడియా కావచ్చు, అదేవిధంగా కొంత నియోజకవర్గాల్లో ఏ అభ్యర్థిని నిలబెడితే గెలుపు అవకాశాలు ఉంటాయి, ప్రత్యర్థి బలహీనతలు ఏంటి, ఈ అంశాలకు సంబంధించి కీలక అంశాలకు సంబంధించి కూడా పీకే టీం అయితే పనిచేస్తున్నట్టు మనకు అందుతున్న విశ్వసనీయ సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. వీరంతా కూడా ఏదైతే నియోజకవర్గాల స్థాయికి వెళ్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ భౌగోళిక స్వరూపం మొత్తం కూడా ఆయనకి తెలుసు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఆయన ఇక్కడ పనిచేశారు కాబట్టి కొంత పీకే కూడా కొంత ఈజీగా ఉంది. ఇక్కడ ఇక్కడ పరిస్థితులు తెలుసుకోవటం కావచ్చు, ఈ ఏరియా మీద అవగాహన ఉండటం కూడా పీకేకి కొంత కలిసి వచ్చే అంశంలాగా ఉంది. ఇవన్నీ నేపథ్యంలో ఇవన్నీ కూడా నివేదికలు తయారు చేశారు. అన్ని నివేదికలు కూడా చంద్రబాబు దగ్గర కూర్చున్నారు. మూడు గంటల సేపు ఆయన చర్చించారు. దీంతో పాటు రాబిన్ శర్మ టీం కూడా ఇక్కడ ఉందని చెప్పుకోవచ్చు. రాబిన్ శర్మ కూడా గతంలో పీకే దగ్గర పనిచేసిన నేపథ్యంలో వీరికి కొంత ఇబ్బంది లేకుండా ఇద్దరు కలిసిమెలిసి పనిచేసుకుంటున్నారు. చంద్రబాబు కూడా ఏదైతే ఇద్దరు సమాన స్థాయి గల ఆ కన్సల్టెంట్ల మధ్య విభేదాలు లేకుండా ఎవరి విధులు వారికి అప్పగించారని కూడా టీడీపీ వర్గాలు అయితే చెప్తున్నాయి. అంటే గతంలోనే రెండు సార్లు చంద్రబాబుని పీకే కలిశారు హైదరాబాద్ లో. కానీ ఈ రోజు కొంత పబ్లిక్ గానే ఇక్కడికి వచ్చారు. రాబోయే ఎన్నికలకు సంబంధించిన కీలక సమాచారాన్ని ఆయన తీసుకొచ్చారు. కొన్ని రిపోర్ట్స్, ఎందుకంటే కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సిన విషయం ఉంటుంది. దానికి సంబంధించి కూడా ఇక్కడ కొంత చంద్రబాబును కూడా ఒప్పించాల్సిన పరిస్థితి ఉంది. ఆ నివేదిక నేపథ్యంలో సీట్ల సర్దుబాటు కావచ్చు, కొంతమంది అభ్యర్థుల మార్పు కావచ్చు, ఏ విధంగా అవతల పార్టీ వ్యూహాలకు తగిన ఎదుర్ది వ్యూహాలు ఏ విధంగా ఉండాలి, పలు అంశాలకు సంబంధించిన కీలక రిపోర్ట్స్ అయితే ఇక్కడ తీసుకొచ్చి చంద్రబాబుకి కొంత నచ్చ చెప్పారు. ఆయన మూడు గంటల సేపు మాట్లాడారు. అవసరమైతే మరోసారి కలవాలని కూడా వాళ్ళు నిర్ణయించుకున్నట్టు మనకు తెలుస్తుంది. నారా లోకేష్ స్వయంగా వెంట పెట్టుకుని ఆయన్ని మరలా హైదరాబాద్ తీసుకెళ్లేందుకు ఇప్పుడే గన్నవరం విమానాశ్రయానికి వెళ్ళడం జరిగింది. ఇదే విధమైన మైత్రి ఎన్నికల వరకు కూడా పీకే కావచ్చు, రాబిన్ శర్మ మధ్య సయోధ్య వాతావరణంలో, సుహృద్భావ వాతావరణంలో ఇద్దరు కలిసి ప్యారలల్ గా టీడీపీ కోసం పనిచేస్తారు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీని గెలిపించడమే ధ్యేయంగా ఈ వర్గాలన్నీ కూడా పనిచేస్తాయని చెప్పి టీడీపీ నేతలు అయితే చెప్తున్నారు. ఏదైనా చంద్రబాబు మాత్రం ఈ పీకే ఇచ్చిన నివేదికలతో చాలా సంతోషంగా ఉన్నట్టుగా కూడా మనకి తెలుస్తుంది. చంద్రబాబు ప్రస్తుతం హోమం అయితే నిర్వహిస్తున్నారు. అది నిన్నటి నుంచి కూడా కొనసాగుతుంది. పీకే రావడం వల్ల కొంత లేటుగా ఇప్పుడే మరోసారి హోమం ఈవినింగ్ కూడా హోమం హోమం స్టార్ట్ చేశారు. ఏదైనా ఈ రోజు మంచి రోజులు, ఈ ముక్కోటి ఏకాదశి రోజు పీకే లాంటి నేత వచ్చి చంద్రబాబుని కలవటం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామం అని చెప్పి టీడీపీ నేతలు కూడా చాలా ఆనందోత్సాహాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పీకే జగన్మోహన్ రెడ్డికి చాలా దగ్గర వ్యక్తి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా బహిరంగ బహిరంగ పార్టీ అంతర్గత సమావేశంలోనే మన పార్టీ స్ట్రాటజీ ఇష్టు పీకే అని చెప్పి అందరికీ పరిచయం చేశారు జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి మా దగ్గరికి చేరాడంటే, మా దగ్గరికి వచ్చాడంటే ఇక ప్రజలే అర్థం చేసుకోవాలని చెప్పి టీడీపీ నేతలు చాలా ఆనందోత్సాహాలు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదైనా జరుగుతున్న పరిణామాల పట్ల టీడీపీ నేతలు చాలా ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని ఇదే ఊపుతో మరిన్ని కార్యక్రమాలు కూడా చేయబోతున్నాం. పీకే కొన్ని సలహాలు సూచనలు చేశారు, అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయబోతున్నాం అని చెప్పి టీడీపీ నేతలు అయితే చెప్తున్నారు. ఏదైనా మూడు గంటల సమావేశం తర్వాత ఇప్పుడే ఆ నేతలంతా కూడా హైదరాబాద్ బయలుదేరి వెళ్లారు. అవసరమైతే వారు చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేసేసి ఒక పది రోజుల తర్వాత మరోసారి వాటి రిపోర్ట్స్ తీసుకుని మరోసారి ఆయన పీకే మరోసారి చంద్రబాబును కలిసే అవకాశం ఉంది.
రవిచంద్, ఒకప్పుడు వైసీపీకి వ్యూహకర్తగా పనిచేసినటువంటి పీకే ఇవాళ అన్ ఆఫ్ the sudden గా టీడీపీ వైపు వ్యూహకర్తగా పనిచేస్తున్నారు. మరోవైపు వైసీపీ నేతల నుంచి సెటైర్లు పడుతున్నాయి ట్వీట్ల రూపంలో. సో దీన్ని వైసీపీ ఏ విధంగా చూస్తోంది?
అంటే జనరల్ గా వైసీపీ కొంత ఏదైతే టీడీపీ పని అయిపోయింది, అందుకే స్ట్రాటజిస్ట్ ని మార్చుకుంటున్నారు అనే విధంగా కూడా చెప్తుంది. అయితే ఇది రాజకీయపరమైన విమర్శలే తప్పించి దీంట్లో పసలేదని చెప్పి టీడీపీ చెప్తుంది. ఎందుకంటే పీకే అనే వ్యక్తి ఏదైతే జగన్మోహన్ రెడ్డికి చాలా దగ్గరగా ఉండే వ్యక్తి, అతను వెళ్ళిపోవడం అనేది వైసీపీ నేతలకు కూడా కొంత ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే చాలా పీకే అనే వ్యక్తి రాజకీయాలలో చేరిపోయారు, ఏదైతే బీహార్ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు, ఇప్పుడు కన్సల్టెన్సీని తీసేశారు, ఆయన దూరంగా ఉంటున్నారని వైసీపీ నేతలు భావిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే మరలా తిరిగి వచ్చి టీడీపీకి బాధ్యతలు నిర్వహించడం అనేది, చంద్రబాబును కలచడం అనేది కొంత ఇబ్బందికర పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఏదైతే ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డికి పనిచేస్తున్న ఆ టీం ఏదైతే ఉందో ఆ టీం కూడా ఈయన శిష్యులే అని చెప్పుకోవచ్చు. వారందరి పరిస్థితి ఏమిటి, వారితో ఆ పీకేకి సంబంధాలు ఉన్నాయా లేదా అనేది చర్చ కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా వైసీపీ నేతల్లో తొలుస్తున్న ప్రశ్నలని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పీకే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కష్టార్జితం ఉన్నప్పుడు కూడా చాలా మంది స్ట్రాటజీసే ఆ పార్టీని ఒడ్డున పడేసే అని నమ్మే నాయకులు కావచ్చు చాలా మంది వైసీపీలో ఉన్నారు.
సందర్భాల్లో
వారందరూ కూడా కొంత ఆశ్చర్యకరంగా ఉంటుంది. కొంత ఏం జరిగింది, లోలోనా ఏమైనా జరిగిందా, ఏంటి గ్రౌండ్ ఏమైనా తేడా వచ్చిందని అనుమానం కూడా ఆ వైసీపీ నేతల్లో వ్యక్తమవుతుంది. ఏదైనా జరుగుతున్న పరిణామాలని రాజకీయంగా మాత్రం తిప్పికొట్టే ప్రయత్నం అయితే వైసీపీ చేస్తూ ఉంది. అంబటి రాంబాబు కూడా తీవ్ర స్థాయిలో మండిపడుతూ ఉన్నారు. కన్సల్టెంట్లు పెట్టుకున్నంత మాత్రాన రాజకీయంగా ఎదగలేరని చెప్పి ఆయన విమర్శిస్తూ ఉన్నారు.
Okay
ఏదైనా ఇది ఏదైతే పీకే టీడీపీకి దగ్గర కావటం పట్ల కొంత వైసీపీలో అయితే అంతర్మథనం అయితే జరుగుతూ ఉంది.
right Ravichand, thanks for the updates.